ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటుకు చంద్రబాబు నాయుడు గారు కట్టబెడుతూ ఉండడాన్ని, తనకు కావలసిన మనుషులకు ఇచ్చుకుంటూ ఉండడాన్ని, అక్కడో ఎక్కడో కొందరు ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల పేరుతో కనీసం కాసింతైనా కనుక బాధ్యత ఉన్న వాళ్ళు నిరసిస్తున్నారు ఏదో ఒక రూపంలో. చివరికి అక్కడో ఎక్కడో జరిగే ఆందోళనలో కూడా ఈ ప్రభుత్వం పోలీసులను అడ్డుపెట్టి ఉక్కు పాదంతో అణచేస్తున్నారు, మామూలుగా కాదు. దీన్ని నిరసించుకుంటూ ఏదైనా మెడికల్ కాలేజీ దగ్గరికి ఒక ఆందోళన కార్యక్రమాన్ని పిలిపిస్తే పెద్ద ఎత్తున పోలీసులు వచ్చి కాలర్ పట్టుకొని, జుట్లు పట్టుకొని లాక్కెళ్ళిపోతూ ఉన్నారు. నిజంగా ఈ పిక్ చూడండి, జుట్టు పట్టుకొని చేతులు పట్టుకొని ఎట్లా ఎట్లా లాక్కెళ్తున్నారు. ఆ ఆ పోలీస్ ఆయన చూడండి ఎట్లా జుట్టు పట్టుకొని లాక్కెళ్తున్నారు. వాళ్ళు చేసిన పని ఏంటి అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్కి ఇవ్వకండి అని చెప్పి ఒక నిరసన వ్యక్తం చేయడమే, ఒక నిరసన వ్యక్తం చేయడమే. ఎక్కడ కర్నూలు జిల్లా ఇప్పుడు ఆదోని మెడికల్ కాలేజీ చేస్తున్నారు కదా, అంటే ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పులివెందుల కదా ఇచ్చేస్తున్నది ప్రైవేట్ వాళ్ళు ఫస్ట్ పెడతా, తర్వాత మిగతా పెడతా. అన్ని పప్పులు ప్రభుత్వ రంగ సంస్థలు ఏవి ఉండడం చంద్రబాబు నాయుడు గారికి పెద్ద ఇష్టం ఉండదు. ఫస్ట్ నుంచి కూడా మనం ఏదో చరిత్రలో వాళ్ళు అవి ఇవి చెబుతూ ఉంటే ఏమో అనుకున్నాం, కానీ ఇప్పుడు లైవ్ చూస్తూ ఉన్నాం. అప్పుడు మనం పిల్లలు తెలియదు, ఇప్పుడు లైవ్ చూస్తూ ఉన్నాం బాబోయ్. అయితే కర్నూలు జిల్లా ఆదోని మండలం ఆరేకల్ సమీపంలో మెడికల్ కళాశాల వద్ద విద్యార్థి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపడితే ప్రైవేటీకరణను విరమించుకోవాలి అని చెప్పి ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ వీళ్ళు విద్యార్థులు విద్యార్థినులు ఆందోళన చేస్తే కాలర్ పట్టుకొని జుట్టు పట్టుకొని ఈడ్చి అవతల పడేశారు. జుట్లు కూడా పట్టుకొని జుట్లు కూడా పట్టుకొని ఈడ్చి అవతల పడేశారు. ఆ జుట్టు పట్టుకున్న పోలీస్ సారుకు కూడా చెప్పండి ఎవరైనా, ఆ జుట్టు పట్టుకున్న పోలీస్ సారుకు కూడా చెప్పండి ఒక మాట. రేపు మీ కొడుకులు మీ కూతుర్లు కూడా అఫ్కోర్స్ మాకు మాకు డబ్బులు చాలా ఉంటాయి, మాకు డబ్బులు చాలా వస్తాయి, కోట్లు పెట్టి కొనుక్కుంటామని చెప్పి మీరు అనుకుంటారేమో. అందరి పోలీసులకు కూడా అలా అనుకునే వాళ్ళలాగా డబ్బులు కుప్పలు కుప్పలేం రావు. మీ కూతుర్లు మీ కొడుకులు చదవాలి అనుకున్న వాళ్ళ విద్య ఏమంటారు వైద్య విద్య అవకాశాలను కూడా ఇది గండి కొడుతుంది. మళ్ళీ ఏ ఫిలిప్స్నుకో ఉక్రెయిన్కో పోయి బిక్కు బిక్కుమంటూ చదువుకోవాల్సిందే. ఆ పోలీస్ అయిన పిల్లలకు కూడా ఇబ్బందే. చెప్పండి ఎవరైనా ఆ విషయం. నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఏమన్నా కనుక తీవ్రవాదులు అంత దారుణంగా జుట్లు బట్టి ఏడ్చాల్సిన అవసరం ఏమొచ్చింది? అంత దారుణంగా ఏడ్చాలా జుట్లు పట్టుకొని? దేనికోసం వాళ్ళు? ప్రజా సంబంధిత విషయమే కదా.